త్రాగునీటి కోసం రోడ్డెక్కిన మహిళలు. అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలోని బీసీ కాలనీలో దాదాపు ఏడు నెలల నుండి త్రాగునీటి సరఫరా లేదని కాలనీకి చెందిన మహిళలు, పురుషులు ఖాళీ బిందెలతో సోమవారం మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. గత కొన్ని రోజులుగా తమ కాలనీలో త్రాగునీరు రావడం లేదని అధికారులకు విన్నవించినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కాలనీ వాసులు ఆరోపించారు. రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించిన కాలనీ వాసులకు సిపిఐఎంఎల్ మాస్లైన్ నాయకులు కె రాజన్న, సిపిఎం నాయకులు అజయ్ మద్దతు పలికారు. బీసీ కాలనీ సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన విరమించేది లేదని తెలిసి చెప్పడంతో విషయం తెలుసుకున్న మున్సిపల్ మేనేజర్ కృష్ణయ్య అక్కడికి చేరుకొని బీసీ కాలనీ సమస్యను తొందరలోనే పరిష్కరిస్తామని, ఇప్పటికీ బీసీ కాలనీ ప్రజల సమస్యను తీర్చేందుకు రెండు ట్యాంకర్లతో నీటిని సరఫరా చేస్తామని తెలపడంతో కాలనీ వాసులు ఆందోళన విరమించారు.
తాగునీరు బీసీ కాలనీకి వెంటనే ఇవ్వాలి. రావాలి, మున్సిపల్ కమిషనర్ రావాలి. Down municipal commissioner down.
అమ్మా అమ్మ మాట్లాడుతాను జరా జరా అన్న మాట్లాడుతాను జరా. ఇన్ని కోట్ల రూ- జరా జరా ఇన్ని కోట్ల రూపాయలు ఫ్రాడ్ అయిందని పేపర్ల, టీవీల, గ్రూప్ల విపరీతంగా పెట్టిర్రు. దీనికి ఎంత ఖర్చు అవుతుంది? ఒక అయితే ఓ రెండు లక్షలు అయితే, మూడు లక్షలు అయితే సపరేట్ పైప్.
Municipal commissioner down.
B C colony అధికారుల పట్ల నిర్లక్ష్యం.